ఈరోజు మనము అట్ట ముక్కలతో ఒక అందమైన ఇల్లు తయారు చేద్దాం. ఎలా చేయాలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న పిట్ట కథ విందాం.
ఒక పిట్ట రాళ్లతో ఒక అందమైన గూడు కట్టుకుంది. పిట్టలన్నీ నవ్వేవి, ఎందుకు అంత కష్టపడతావు నువ్వు అని. ఒకరోజు పెద్ద గాలివాన వచ్చింది. పిట్టలకి ఉన్న గూళ్ళన్నీ పడిపోయినాయి. రాతితో కట్టుకున్న పిట్టగూడు మాత్రం పదిలంగా ఉంది. అంటే దీని అర్థం ముందు ఆలోచనతో చేసే పని వ్యర్థం కాదు అని. ఎవరిని ఎగతాళి చేయటం కూడా మంచిది కాదు అని అర్థం. అందమైన హౌస్ తయారైపోయింది. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చూడండి.